పొదిలి మండలం తలమల్ల అగ్రహారం గ్రామాల మధ్య జాతీయ రహదారిపై గుర్తు తెలియని వాహనం ఢీకొని ఆటోలో ప్రయాణిస్తున్న పలువురు కూలీలు తీవ్రంగా గాయపడిన సంఘటన శనివారం నాడు చోటు చేసుకుంది. గాయపడిన వారిని పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించి ప్రథమ చికిత్స అనంతరం మెరుగైన వైద్యం కోసం ఇద్దరిని ఒంగోలుకు తరలించారు. విషయం తెలుసుకున్న పొదిలి ఎస్ఐ కోటయ్య పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు వెళ్లి క్షతగాత్రుల నుంచి ప్రమాదం జరిగిన తీరును అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎస్ఐ కోటయ్య మీడియాతో మాట్లాడుతూ గుర్తు తెలియని వాహనం ఢీకొనడంతో ఆటోలో ప్రయాణిస్తున్న నలుగురికి తీవ్ర గాయాలయ్యాయని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టామని ఆయన తెలిపారు.
టెంపో ఆటో ఎదురుగా వచ్చి వీళ్ళకి టచింగ్ ఇచ్చి ఆపకుండా వెళ్ళిపోయింది సార్. టెంపో ఆటో రివర్స్ తిరిగి పదుల రూట్లోకి వచ్చేసి సైడ్ మార్జిన్లోకి వెళ్ళి తిరగబడ్డది సార్. దాంట్లో 12 మంది ఉన్నారు సార్. ఒక నలుగురు సీరియస్గా ఉంటే పదులు వచ్చారు.
ఈరోజు బుధవాడ గ్రామం నుంచి మిరప కూలీలకు వచ్చిన 12 మంది కూలీలు ఆటో అన్నవరం వెళ్ళి మిరపకోత ముగించుకొని తిరిగి బుధవాడ గ్రామానికి వెళ్ళే క్రమంలో గుర్తు తెలియని ఒక వాహనం గుద్దడం వల్ల ఆటో పక్కకి తిరగబడి నలుగురికి గాయాలైన దానిపైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతూ ఉంది.